హాయ్ అండి, ఈరోజు నేను తందూరి చికెన్ లెగ్ పీస్ తయారు చేశానండి. దానికి కావాల్సినవి ముందుగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర powder, half tea spoon salt, 1 table spoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల powder, half table spoon garam masala, 1 table spoon అల్లం, 2 టేబుల్ స్పూన్ వరిపిండి, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలానే హాఫ్ కప్పు పెరుగు వేసి ఒక హాఫ్ నిమ్మ చెక్కని అందులో మనం పిండేసుకోవాలండి. సో మొత్తాన్ని కూడా మనం కలుపుకోవాలి. సో ఇట్లా పేస్ట్లా వచ్చేలా కలపాలండి. జస్ట్ సరిపోతే కనుక వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవచ్చు. సో కలిపిన తర్వాత ఈ లెగ్ పీసెస్ ఉన్నాయి కదండి చికెన్వి, సో వాటిని మొత్తం కూడా ఈ పేస్ట్ అప్లై చేసేయాలండి. ఇలా పూర్తిగా బాగా అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత వీటిని 1 అవర్ మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఎక్కువ పిల్లలు ఇటువంటి ఇష్టపడతారండి. బట్ ప్రతిసారి మనం బయట నుంచి తెచ్చుకోవడం హెల్త్కి అంత మంచిది కాదు కదండి. సో మనమే హెల్తీగా పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు. సో 1 అవర్ తర్వాత ఇవి ఉన్నాయి కదండి, సో పక్కన పెట్టుకొని ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేసుకుందామండి. సో ఎయిర్ ఫ్రైయర్కి ఆయిల్ అప్లై చేస్తున్నానండి. సో లైట్గా అలా స్ప్రెడ్ చేసుకోవాలంతే. ఇలా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత దీన్ని మనం 2 మినిట్స్ ప్రీ హీట్ చేసుకొని తర్వాత ఆ పీసెస్ అన్నింటిని కూడా మనం ఇందులో పెట్టేసుకోవాలండి. ఫ్రైయర్ అసలు యాక్చువల్ నాకు తెలియకుండా తను తీసుకున్నారండి నన్ను సర్ప్రైజ్ చేయడానికి. నేను ఎక్కువగా ఫ్రై ఐటమ్స్ ఎక్కువగానే చేస్తానండి. అంటే ఈవినింగ్ స్నాక్స్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. పన్నీర్తో కానీ బేబీ కార్న్, మష్రూమ్స్ ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను వెరైటీస్. సో మా హస్బెండ్ అలా ఆయిల్ ఎక్కువ అవుతుంది కదా, ఇలా అయితే ఆయిల్ తక్కువ అవుతుంది, హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పేసి తీసుకొచ్చారండి. ఇది తీసుకోవడానికి కూడా చాలా రీసెర్చ్ చేసి తను తీసుకొచ్చారు, ఇదైతే the best అని. మనం ఆయిల్లో ఫ్రై చేసిన ఐటమ్స్ కన్నా ఇది 70-80% బెటర్ అని చెప్పేసి అన్నారండి. అందుకే తను మా కోసం తీసుకొచ్చారండి. ఇంకోటి ఏంటంటే ఇందులో ఉన్నది నాన్ స్టిక్ కాదండి, ఐరన్. సో అందు గురించనే దీనికోసం వెళ్ళారంట తను. అంటే ఇది చూస్ చేసుకున్నారు. ఇంతకుముందు వేరే కూడా చూసారంట, జస్ట్ అది నాన్ స్టిక్ అటువంటి ఉండేటప్పుడు తనకు నచ్చలేదంటండి. సో ఇది ఐరన్, సో దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని చెప్పేసి కావాలని ఈ టైప్ తీసుకున్నారండి. బట్ మాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే మనకు నచ్చిన ఫుడ్ తింటూ హెల్తీగా ఉండటం గ్రేటే కదండి. సో నాకైతే బాగా నచ్చిందండి. మ్యాక్సిమం మా ఇంట్లో నాన్ స్టిక్ ఐటమ్స్ అంటారు కదండి, సో అవన్నీ కూడా అవాయిడ్ చేస్తున్నాం. ఓన్లీ స్టీల్, ఐరన్, బ్రాస్ ఇవే యూజ్ చేస్తున్నానండి ఎక్కువగా, అంతేనండి. కుక్కర్ కూడా ఇంతకుముందు నార్మల్ కుక్కర్ ఉండేది మాకు అండి, అలా అంటారు కదండి, సో అది ఉండేది. బట్ ఇప్పుడు అది కూడా మేము మార్చేసి స్టీల్ తీసుకున్నాం. అంటే వాటి ద్వారా కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయని చెప్పేసి అంటున్నారు. సో ఎందుకు రిస్క్ అని చెప్పేసి మ్యాక్సిమం మేము ఇంట్లో అన్నీ ఈ ఐటమ్స్ వాడుతున్నామండి, స్టీల్, ఐరన్, బ్రాస్ అండి. ఎందుకంటే ఏదైనా మన ఆరోగ్యం కోసమే కదండి. సో అంటే ఒక్కసారిగా మార్చలేదు, బట్ నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మారుస్తున్నాం. ఫైనల్గా మ్యాక్సిమం మార్చేసాంలేండి అన్నీ. సో పీసెస్ మొత్తం పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం టైం సెట్ చేసుకుందాం. 30 మినిట్స్ తీసుకున్నానండి నేను. 180 డిగ్రీస్ 30 మినిట్స్ టైం తీసుకున్నాను. లోపల చూసారు కదండి ఎలా ఉందో. దగ్గరగా చూస్తుంటే జస్ట్ అలా కొంచెం బాయిల్ అయినట్టు తెలుస్తుందండి. ఓకే అండి, మనకు టైం అయిపోయింది. 30 మినిట్స్ టైం పెట్టాం కదండి, అయిపోయింది. మన పీసెస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. సో దగ్గర దగ్గరగా వస్తున్నట్టుందండి. సో వీటిని మనం ఒకసారి టర్న్ చేసుకుందాం. టర్న్ చేసుకొని జస్ట్ మళ్ళీ కొంచెం హీట్ చేసుకుందామండి. మళ్ళీ ఒకసారి టైమర్ ఆన్ చేసుకొని ఒక 5 మినిట్స్ పెట్టుకున్నాం, అంతేనండి. అంతేనండి, అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే yummy yummy మన thandhuri chicken leg pieces ready అండి. చాలా బాగున్నాయి కదండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చాయండి. టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉందండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఈ రెసిపీ చూడడానికి ఎలా ఉందో చెప్పండి. ఓకే అండి, బాయ్. Thank you అండి. Please subscribe.